ప్రపంచంలోనే అత్యధిక యువ జనాభా కలిగిన దేశం భారత్. మన దేశ భవిష్యత్తును మార్చటంలో యువతదే క్రియాశీలక పాత్ర. భారత్ను అభివృద్ధి చెందిన దేశాల జాబితాలో చేర్చగలిగే సత్తా మన దేశ యువత చేతిలోనే ఉంది. అందుకే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నేతృత్వంలోని బీజేపీ ప్రభుత్వం స్టార్టప్లకు ఊతమిస్తూ యువతకు ఉపాధి మార్గాన్ని చూపిస్తోంది. గడిచిన పదేళ్లలో గత ప్రభుత్వం కంటే ఒకటిన్నర రెట్లు అధికంగా ఉద్యోగాలు కల్పించింది. తాజాగా నిర్వహించిన రోజ్ గార్ మేళాలో భాగంగా సుమారు లక్ష మందికి పైగా యువతకు డబుల్ ఇంజిన్ ప్రభుత్వాన్ని నడిపిస్తున్న మోదీ నియామక పత్రాలను అందించారు. ప్రధానమంత్రి స్టార్టప్ ఇండియా, స్టాండప్ ఇండియా మంత్రం యువతకు లక్షలాది ఉద్యోగ అవకాశాలను సృష్టిస్తోంది. మోదీ పాలనలో మన దేశంలో స్టార్టప్లు మూడు వందల రెట్లు పెరిగాయి. రెండు వేల పద్నాలుగుకి ముందు దాదాపు మూడు వందల యాభై స్టార్టప్లు ఉంటే ఇప్పుడు వంద కంటే ఎక్కువ యూనికార్న్లతో ఒక లక్ష పద్దెనిమిది వేలకు పైగా స్టార్టప్లు పెరిగాయి. స్టార్టప్లలో పన్నెండు లక్షల నలభై రెండు వేల డెబ్బై రెండు మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు. ఇతర రాష్ట్రాలకు పోటీగా మన రాష్ట్రంలో కూడా స్టార్టప్లు పెరిగాయి. రెండు వేల పంతొమ్మిదిలో ఏపీలో నూట అరవై ఒక్క స్టార్టప్లు ఉంటే ఇప్పుడు వాటి సంఖ్య ఐదు వందల ఎనభై ఆరుకు పెరిగింది. ప్రత్యక్ష ఉద్యోగుల సంఖ్య రెండు వేల పంతొమ్మిదిలో ఒక వెయ్యి ఐదు వందల యాభై రెండు ఉంటే తాజాగా ఆ సంఖ్య ఐదు వేల ఆరు వందల అరవై తొమ్మిదికి చేరింది. నవభారతావనికి వెన్నెముకలా నిలుస్తున్న స్టార్టప్లకు ప్రధాని నరేంద్ర మోదీ గారు అండగా నిలబడటమే కారణం.